ఒకరోజు గుడ్డివాడు అడుక్కుంటూ ఒక దగ్గర కూర్చున్నాడు. ఆయన జీవితం, ఆయన వస్త్రము చినిపోయిన వస్త్రము, ఒక తట్ట, ఒక కర్ర, ఒక కమ్ముడి ఆయన బ్రతుకు. యేసు ఆ మార్గమున వెళుతున్నాడు అని వార్త ఎవరో ద్వారా విన్నాడు. మనం కూడా అందరూ ఎవరో ద్వారా విని వచ్చిన వాళ్ళం. ఆ వార్త వినంగానే చెప్పిన వారిని వదిలేశాడు, వస్తున్న యేసును పట్టుకున్నాడు. ఓ దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నన్ను కనికరించు, కనిరింపుము. నాలో ఉన్న నేను పైకి కూడా కట్టివేశాను, మూత వేయబడింది, అంతరంగం కూడా మూత వేయబడింది. నన్ను విడిపించేవాడి లోకంలో ఎవడు లేడు, ఏ దేవతలు లేరు, ఏ దేవుళ్ళు లేరు. అయితే వార్త విన్నాడు యేసు ప్రభు ద్వారా కుంటివారేమి, చెవిటి వారేమి, గుడ్డి వారేమి, చనిపోయిన వారేమి, నానా రకాల ఉన్న రోగాలు బాగుపడుట వాళ్ళు స్వస్థ నొంది వచ్చి చెప్పుట విని, అయ్యా నన్ను బాగుపరచు, నన్ను కరుణించు, ఈరోజు నేను నిన్ను కరుణించే వరకు నేను నిన్ను వదలను అని అందరూ పట్టుకున్నా కూడా దారి ఆయన వెళుతున్న మార్గములు మెట్టులు వస్తాయో, గుంతలు వస్తాయో, రాయి వస్తుందో, గోడ వస్తుందో ఏమి చూడక దావీదు కుమారుడా అను అరుచుకుంటూ వెళ్ళాడు. అందరు కూడా ఉన్న వాళ్ళందరూ గద్దించారే, ఎందుకు గట్టిగా అరుస్తా నోర్మి అని. అంత జనములో ఆయన చెవులు తెరవబడింది, నిలబడ్డాడు. ఇలా చూశాడు. ఆయన పిలుచుకొచ్చారు. ఏం ఏం కావాలా నీకు, ఏమి కావాలా నీకు? ఒకరోజంట ఒక ప్రీచర్ వాక్యం చెప్తున్నప్పుడు ఒక అవ్వ వచ్చిందంట, గుడ్డిదంట ఆమె. అయ్యా నా కళ్ళకు కనపడవు, ప్రార్థన చెయ్యి అని. నేను ప్రార్థన చేస్తే నీకు ఏం కావాలన్నా కళ్ళు తెరవబడాలి, నీ కళ్ళు తెరిచి ఏం చేస్తావు అంటే, ఎన్టీఆర్ శర్మ వచ్చింది చూసేపోతానయ్యా, నువ్వెక్కడ పోతావు? ఇహలోక దేవత కట్టు వేసింది. ఆ కట్లు విడిపింపబడితే, అందుకే నేను దేవునికి స్తోత్రం చెప్తాను.
నా జనము నుండి, నా బంధువుల నుండి, నా దేశము నుండి, నా ప్రజల నుండి, నా ఊరు నుండి దేవుడు నన్ను రక్షించుకున్నాడు కదా. ఎంత గొప్ప భాగ్యమ రక్షణ. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుంటేనే, ఆయన తలుచుకుంటే వదలరమ్మా యేసుప్రభుని. ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, చంపివేసిన వదలరు. అలాంటి మంచి దేవుడు ఈ లోకంలో ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ ఊర్లో ఎవరున్నారంటే యేసుప్రభు ఒక్కడమ్మా, ఎవరు లేరు. హల్లెలూయా. గుడ్డివాడి కళ్ళు తెరవబడింది, తెరవబడి ఆయన్నే చూస్తున్నాడు. అందుకే దేవా యేసయ్యా నిన్ను చూడాలని యేసు ప్రభు కళ్ళు తెరవబడిన తర్వాత, ఆ గుడ్డివాడి కళ్ళు తెరవబడిన తర్వాత యేసయ్యను చూసి మురిసిపోతున్నాడు. అసలు అంధకార జీవితంలో పట్టబడిన నన్ను, నా స్థితి, నా గతులన్నీ మార్చివేసి ఇప్పుడు నా కళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు నేను అడుక్కుంటానా? నా కళ్ళు ఇచ్చాడు, ఇప్పుడు నా తట్ట అవసరమా? నా కళ్ళు ఇచ్చాడు, ఇప్పుడు ఈ జీవితం అవసరమా? లేదు. ఎవరి మీద ఆధారపడేది వద్దు, నా తండ్రి నాకు ఉన్నాడు. అందుకే దావీదు నా ఎదురుగా ಯಾವಾಗಲೂ ನನ್ನ ಮುಂದೆ ನಿನ್ನನ್ನೇ ನಿಲ್ಲಿಸಿಕೊಂಡಿರುವೆ, ಯಾವಾಗಲೂ ನನ್ನ ಮುಂದೆ ನಿನ್ನನ್ನೇ ನಿಲ್ಲಿಸಿಕೊಂಡಿರುವೆ, ನನ್ನ ಎದುರಿನಲ್ಲಿ ನರಳಿನಾಗೆ ನೀನು ನಿಂತಿರುವೆ ಯೇಸು ದೇವಾ. ನನ್ನ ಎದುರಿನಲ್ಲಿ ನರಳಿನಾಗೆ ನೀನು ನಿಂತಿರುವೆ ಯೇಸು ದೇವಾ, ನಿಂತಿರುವೆ ಯೇಸು ದೇವಾ. ಕೈ ಬಿಡಬೇಡ, ನನ್ನನ್ನು ಮರೆಯಬೇಡ, ಕೈ ಬಿಡಬೇಡ ಅಪ್ಪ, ಬೇಡ. ಹಲ್ಲೆಲೂಯಾ. ಯಾವಾಗಲೂ ನನ್ನ ಮುಂದೆ ನಿನಗೆ ಕಾಣದೇ ಇರ್ಬೋದು, ಮನುಷ್ಯರು ಕಂಡ್ರು ಕೂಡ, ಮನುಷ್ಯರ ಹತ್ರ ಹೋದ್ರು ಕೂಡ, ನಿನ್ನ ದುಃಖವು, ನಿನ್ನ ವೇದನೆ, ಸಮಸ್ಯೆ ಏನು ಹೇಳ್ಕೊಂಡ್ರು ಅವ್ರು ಯಾರು ಪರಿಸೋದಿಲ್ಲ. ಕಾಣದ ವ್ಯಕ್ತಿ ಇಲ್ಲಿದ್ದಾನೆ, ನಿನ್ನನ್ನು ಗಮನಿಸುತ್ತಾ ಇದ್ದಾನೆ. ತಾಯಿ ಗರ್ಭದಲ್ಲಿದ್ದಾಗಲೇ, ನಿನ್ನ ಉದರದಲ್ಲಿ ಬರೋದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ನಾನು ತಿಳಿದುಕೊಂಡಿದ್ದೆ. ನಿನಗೇನು ಗೊತ್ತುಂಟ ನನಗೆ ಗೊತ್ತು, ನಾಳೆ ಏನು ಬೇಕಾಗಿದೆ ಇವತ್ತು ಆತನಿಗೆ ಗೊತ್ತುಂಟು. ಹಲಲೂಯ. ಅಂಥ ಒಳ್ಳೆ ದೇವರು ನಮ್ಮ ದೇವರಾಗಿದ್ದಾನೆ ಪ್ರಿಯರೇ. ಹಲಲೂಯ.